Hi guys, welcome to our channel. So guys, ఇది డే 3 అనమాట. సో డే 3లో మనకు అన్నపూర్ణాదేవి మనకు దర్శనమిస్తున్నారు. సో గాయ్స్ చూడండి, ఇక్కడ కమిటీ సభ్యులు అందరూ ఉన్నారు. అలాగే ఆలయ అర్చకులు కూడా ఉన్నారు. చూడండి గాయ్స్, మనము యథావిధిగా ఆలయంలోకి ప్రవేశించడం అంటే సైడున మనకు ఒక సైడున కలశ స్థాపన మండపం ఉంటుంది. సో ఆ కలశ స్థాపన మండపంలో ప్రతిరోజు పూజలు జరుగుతూ ఉంటాయి. అలాగే మనకు అన్నపూర్ణాదేవి అలంకారం అని మనకు బ్యానర్లో రాసి పెడతారు. అంటే అందరికీ తెలియాలి కదా ఏ అలంకారం అనేది. అలా ఇప్పుడు చూడండి గాయ్స్, అన్నపూర్ణాదేవి దర్శనమిస్తున్నారు. సో గాయ్స్ చూడండి గాయ్స్, చూడండి గాయ్స్, భక్తాదులు కూడా అందరూ వచ్చి అన్నపూర్ణాదేవిని దర్శించుకొని అనంతరం స్వామివారిని, కన్యకా పరమేశ్వరిని, శివుడిని అందరినీ దర్శించుకొని కొద్దిసేపు అలా కూర్చొని వెళ్తారు. ఇక్కడ మనకు అద్దాల మండపం పక్కన అనగా సారీ గాయ్స్, అద్దాల మండపం పక్కన కృష్ణుని మందిరం దగ్గర స్వామి అమ్మవారిది అన్నపూర్ణాదేవిది వేశారు చూడండి, ముగ్గు వేశారు చూడండి. సో ఈ ముగ్గు మహిళా మండలి వాళ్ళు అందరూ వేశారన్నమాట ఖాళీగానే.
యూట్యూబ్లో వస్తావు.
సో గైస్, దర్శనం అయిపోయిన తర్వాత స్వామివారి ప్రసాదం ఇవ్వబడును.
బాబాయ్ బానువు.
చూడండి గాయ్స్, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, like, share, comment. Thank you guys.